అనంతగిరి కొండలపైన నూతనంగా ఒక వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మిస్తున్నారు. ప్రస్తుతం ఇది ఉత్తరాంధ్రలో చర్చనీయాంశంగా మారింది. ఈ ఆలయంలో వెలసిన వెంకటేశ్వర స్వామి చూడటానికి రెండు కళ్ళు చాలవనే ప్రచారం జోరుగా సాగుతుంది. దీంతో పెద్ద ఎత్తున భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు తరలి వెళ్తున్నారు. ఈ కోవలోనే అసలు ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి, ఆలయంలో ఎటువంటి వసతులు ఉన్నాయనే అంశాలను తెలియజెప్పే ప్రయత్నమే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం. విశాఖ నగరం నుంచి అరకు వెళ్లే మార్గంలో కాశీపట్నానికి వరకు చేరుకోవాల్సి ఉంటుంది. విశాఖ నుంచి నలభై ఐదు నుంచి యాభై కిలోమీటర్ల వరకు దూరం ప్రయాణించిన తర్వాత కాశీపట్నం వస్తుంది. కాశీపట్నం నుంచి కుడివైపుకు దారి వస్తుంది. ఈ దారి గుండా పద్దెనిమిది కిలోమీటర్లు ఘాట్ రోడ్డు ఉంటుంది. ఈ ఘాట్ రోడ్డు గుండా ప్రయాణం చేస్తే ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఈ ఘాట్ రోడ్డు మొత్తం కూడా మలుపులు తిరిగి ఉంటుంది. కొంచెం ప్రమాదకరమైన ఘాట్ రోడ్డు అయినప్పటికీ కూడా జాగ్రత్తగా డ్రైవింగ్ చేసుకుని వెళ్తే ఆలయానికి చేరుకోవచ్చు. రోడ్డు కొంచెం సన్నగా ఉంటుంది, అయినప్పటికీ బాగానే ఉంటుంది. టూ వీలర్ అయితే కొంచెం బాగుంటుంది. ఫోర్ వీలర్ అయితే రోడ్డు సన్నగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతం మనం ఏ విధంగా ఈ మార్గానికి చేరుకోవాలి అనే అంశాలన్నింటినీ కూడా ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను.
ముందుగా చెప్పుకున్నట్లు విశాఖ నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న కాశీపట్నం చేరుకోవాలి. అక్కడ నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు సొంత వాహనంలోనే వెళ్లాల్సి ఉంటుంది. ఈ పద్దెనిమిది కిలోమీటర్లు అంతా కూడా ఘాట్ రోడ్డే. మొత్తం విశాఖ నుంచి డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల దూరం ప్రయాణించాల్సి ఉంటుంది. విశాఖ నుంచి కాశీపట్నంకు అరవై కిలోమీటర్లు, కాశీపట్నం నుంచి వెంకటేశ్వర స్వామి టెంపుల్కు చేరుకోవటానికి పద్దెనిమిది కిలోమీటర్లు ఘాట్ రోడ్డు ప్రయాణం. ఖచ్చితంగా సొంత వాహనంలోనే రావాల్సి ఉంటుంది. ఈ ఘాట్ రోడ్డు పద్దెనిమిది కిలోమీటర్లు ఎటువంటి ప్రైవేటు వాహనాలు దొరకవు.
కరెక్ట్గా నా వెనక చూస్తున్నాం కదా, చెయ్యి దగ్గర ఉన్నది అదే వెంకటేశ్వర స్వామి టెంపుల్. తిరుపతి వెంకన్న దగ్గరికి వెళ్ళాలంటే ఏ విధంగా అయితే ఏడు కొండలు ఎక్కి వెళ్ళాలో సేమ్ ఈ వెంకన్న స్వామిని దర్శించుకోవాలన్నా కానీ కొండలను దాటి రావాల్సి ఉంటుంది. ప్రమాదకరమైన మలుపులు, లోతైన లోయలు, ఎత్తైన కొండలను దాటుకొని ఇక్కడికి వస్తే స్వామివారి దర్శనం జరుగుతుంది. ప్రస్తుతం ఇంకా ఈ ఆలయం నిర్మాణంలో ఉంది. త్వరలోనే నిర్మాణం పూర్తి చేసుకుంటుంది. విగ్రహాన్ని అయితే పెట్టడంతో భక్తులు పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకునేందుకైతే ప్రతిరోజు ఇక్కడికి వస్తున్నారు.
ఈ ఆలయం సముద్ర మట్టానికి మూడు వేల మూడు వందల అడుగుల ఎత్తున ఉంది. తిరుమల తిరుపతి ఆలయం సముద్ర మట్టానికి మూడు వేల రెండు వందల అడుగుల ఎత్తులో ఉంది. ఇక ఇక్కడి వాతావరణం అత్యంత ఆహ్లాదకరంగా ఉంటుంది. మేఘాలు నేరుగా మనలను తాకుతాయి. ఆలయ నిర్మాణం శరవేగంగా సాగుతోంది.
పూర్తి ఆకృతి రావటానికి మరో మూడేళ్లు పడుతుందని నిర్మాణదారులు అంటున్నారు. ప్రస్తుతం ఆలయ నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఈ మధ్యనే పూర్తయింది.
ఇది అనంతగిరి కొండలపైన వెలసిన వెంకటేశ్వర స్వామి టెంపుల్కు సంబంధించిన పరిస్థితి. అలాగే ఈ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళే మార్గంలో అద్భుతమైన పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి. ఎటు చూసినా కానీ కళ్ళు తిప్పుకొని విధంగా పర్యాటక అందాలు కళ్ళను కట్టిపడేస్తాయి. ఇటు వచ్చే పర్యాటకుల కోసం స్టే చేయటానికి అవసరమైన కాటేజీలు వంటి నిర్మాణాలు కూడా పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో జరుగుతున్నాయి. మొత్తానికైతే భవిష్యత్తులో ఇది ఒక ఆధ్యాత్మిక టూరిజం ప్రదేశంగా విలసిల్లుతుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. ప్రస్తుతం ఈ అనంతగిరి చుట్టుపక్కల అంటే ఎస్కోట ఆ పరిసర ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఈ నిర్మాణం పూర్తయ్యేలోపు ఈ ఆలయం మరింత ప్రసిద్ధి చెంది పెద్ద ఎత్తున పర్యాటకులు ఇక్కడకు తరలి వస్తారని ఆలయ నిర్వాహకులు కూడా అంచనా వేస్తున్నారు. ఇప్పటికే ఈ ఆలయంలో నిర్వహించాల్సిన పూజలు, ఇతర వ్యవహారాలకు సంబంధించి తీవ్రస్థాయిలో కూడా కసరత్తు జరుగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దృష్టిలో పెట్టుకునే ఆ పూజలు నిర్వహించే విధంగా కూడా నిర్వాహకులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇది అనంతగిరి కొండలపైన వెలసిన వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన అప్డేట్స్.